హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఇవాళ ఇవి ఈరోజు మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. మీరు కనుక మన ఛానల్లో ఫస్ట్ టైం వాచ్ వీడియోని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం కూడా మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇవాళ ఈ వీడియో చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుందండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుందని కోరుకుంటున్నాను. ఇక వీడియోలోకి వెళ్ళిపోదామండి. వాకింగ్ ఎలా చేయాలి అనే దాని గురించి ఇవాళ ఈ వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాము. వాకింగ్ చేసే సమయంలో మనకు చాలామంది వాకర్స్ ఎదురవుతారు. ఒక్కొక్కరు వాకింగ్ స్టైల్ ఒక్కోలా ఉంటుంది, వేగం కూడా వేరువేరుగా ఉంటుంది. మనం ఎవరిని ఇమిటేట్ చేయకూడదు, మన సొంత వాకింగ్ స్టైల్ మనది, దాన్నే మనం ఫాలో అవ్వాలి. ఇంకోటి ఏంటంటే నడక చేస్తూ మన శరీరం మీద ధ్యాస పెట్టాలి మనము. అలాగే రోజు ఇన్ని కిలోమీటర్లు నడవాలి అన్న అన్న నిబంధన కంటే కూడా రోజు ఎంతో కొంత దూరం తప్పకుండా నడవాలి అనే కన్సిస్టెన్సీ అనేది చాలా ముఖ్యమండి. అలాగే వదులుగా ఉన్న కాటన్ దుస్తులు ధరిస్తే మంచిది. అలాగే మన నడక కోసం డబ్బులు ఖర్చు చేయవలసిన పని లేదు, మన నడకే మన ఆరోగ్యానికి మంచి ఇన్వెస్ట్మెంట్. అలాగే రోజు కనీసం నలభై ఐదు నిమిషాల నడక అనేది మేలు. ఆ పైన మీ ఇష్టం, మీ ఓపిక. ఒంటరిగా నడవడమే మంచిది వాకర్స్కు. అలాగే మంచినీళ్ళు దాహం అనిపిస్తే తప్పకుండా తాగాలి. మీకు నచ్చిన పాటలను వింటూ నడవండి, ఉత్సాహంగా ఉంటుంది. వీలైతే స్మార్ట్ వాచ్ పెట్టుకోండి. ఎన్ని క్యాలరీస్ బర్న్ చేశాము, ఎన్ని అడుగులు వేసామో చెక్ చేసుకుంటే మనకు సెల్ఫ్ ఎంకరేజింగ్గా, మోటివేషన్గా కూడా ఉంటుంది. మన నడక మన ఆరోగ్యం వైపుకే. నడవండి, నవ్వండి, ఖర్చు ఏమీ కాదు. నడక నాలుగు విధాల మంచిదే. All the best. ఇప్పుడు వరకు నేను డిస్కస్ చేసినవన్నీ మీకు నచ్చాయి అని కోరుకుంటున్నానండి. మీకు కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to my channel for more videos అండి.